హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఏంటి అక్క పెద్ద మూట పట్టుకొని వచ్చింది అని అనుకుంటున్నారా? ఇది మూట అపురూపమైనదేనండి, ఎంతో విలువైందనమాట. కాపే కాకపోతే మనమే పట్టించుకోం దీన్ని. ఉరుకులు పరుగులు జీవితం అయిపోయింది కదండి. ఇంట్లో వాళ్ళకి ఏం కావాలన్నా చేస్తాం, ఏ టైంలో అడిగినా వండి పెడుతూ ఉంటాము. అదే మన గురించి మనం ఆలోచించుకుందాం అంటే అబ్బా ఇప్పుడు ఏం చేస్తావులబ్బా, కాసేపు తర్వాత చూసుకుందాం అని చెప్పి మానేస్తూ ఉంటాము. ఇంకా నేను తినేది పడుకునేది ఇవన్నీ కూడా ఇంక సర్లే కాసేపు తర్వాత తిందాంలే, కాసేపు తర్వాత పడుకుందాంలే అని అయితే నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం కదండి. మనం బాగుంటేనే కదా ఇంట్లో వాళ్ళకి బాగా వండి పెట్టగలిగేది. ఈ మధ్య రియలైజ్ అయ్యాను అనమాట నేనైతే మటుకు. లో బీపీ వచ్చిందనమాట అండి. అది వస్తే చాలండి పొద్దున్నే లేకంగానే కళ్ళు తిరిగిపోతాయన్నమాట. ఇంక ఇలా కాదురా నాయనా, మనం జాగ్రత్తగా ఉంటేనే సరిపోయిద్దని చెప్పి అప్పటి నుంచి ఇంకా కాఫీలు టీలు ఇవన్నీ బంద్ చేసేసాను అనమాట. ఇంకా మొలకలు, బాదం, ఫ్రూట్స్ ఇలాంటి early morning carrot, beetroot juice ఇలాంటివి వాడడం మొదలు పెట్టేసాను అనమాట. ఇంక ఇలాగైతే మొలకలు అయితే కట్టానండి. పెసలు ఇంకా పచ్చి శనగలు ఉంటాయి కదా అవి అనమాట. అవైతే నానబెట్టేసి రెండు రోజులకి మొలకైతే వచ్చేసాయి. ఇంకా అవైతే పొద్దున్నే తినేస్తున్నానండి. అంతేనండి, మనం పరిగిస్తూ ఉంటాము, మన గురించి మనం అస్సలు పట్టించుకోం కదా, అదే అనిపిస్తుంది. అందరూ ఇంతే కదండి. మీరు ఎవరన్నా ఇలా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇలా తినడం స్టార్ట్ చేశానన్నమాట అండి. ఇంకా కొంచెం కొంచెంగా టీ కాఫీలు ఇవన్నీ మానేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కూర అన్నమో ఏదైనా మిగిలిందనుకోండి, ఏం చేస్తాం మనం, అది ఎందుకులే అక్కడ పెట్టేయడం, అది తినేసి గిన్నె కడిగేస్తే పోయిద్దిలే అని చెప్పి చక్కగా తినేస్తాం కదండి. ఎందుకంటే ఓవర్గా తినడం అని అయితే మనమైతే అనుకోము. మిగిలిపోయింది మిగిలిపోయింది పడేయడం ఎందుకని ఆలోచిస్తూ ఉంటాము. మీరు కూడా ఇంతేనండి. ఇంకనైతే మటుకు అలాగా డస్ట్బిన్లు అయితే పాడైపోయినాయి వేస్ట్ అవన్నీ పడేస్తూ ఉంటాము. కానీ మన పొట్టలో అయితే మటుకు ఏది పడితే అది పడేస్తూ ఉంటాం కదండి. అది ఏదైనా కూడాను తినేస్తే అయిపోయిద్ది, ఆ గిన్నె కడిగేద్దాం అని అయితే అడుకుంటూ ఉంటాం కదా. అదే పిచ్చి చేష్టలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు కూడాను. నేనైతే మటుకు ఇంక నా మటుకు కరెక్ట్గా ఉండాలిరా నాయనా, ఇంకా చేసింది ఏదైనా కూడా కొంచెం చేసుకొని తినేసి సరిపెట్టాలి, అంతేగాని ఓవర్గా చేసేసి అది మిగిలిపోయిందని చెప్పి తినేసేయడం ఇలాంటివి అయితే మానుకుందామని అయితే అనుకున్నానండి. ఇది మంచిదో కాదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక నేనైతే ఇంకా కాలీఫ్లవర్ కర్రీ అయితే పెట్ చేస్తున్నాను అనమాట. రసం పెట్టేసి కొంచెం మసాలా కూరలాగా చేస్తే రసం ఉంటే మంచిగా ఉంటుంది కదండి. ఇంకా కాలీఫ్లవర్ అయితే మొత్తం వేయకుండా సగం పువ్వు వరకే వేసాను అనమాట. ఇంకంతా వేసినా కూడా ఇంకా మిగిలిపోయిద్దండి, ఎందుకని చెప్పి సగం పువ్వే వేసాను.
ఈ కాలీఫ్లవర్ సీజన్లో అయితే భలే ఉంటుంది కదండి, తెల్లగా ఇంకా ముద్దలు ముద్దలుగా ఉంటాయి. ఒక్కసారి సీజన్ అయిపోయిందంటే చాలు ఇంకా వడబడిపోయినట్టు, ఇంక ఎంత కూర వండినా కూడా ఆ టేస్ట్ అయితే అస్సలు రాదండి. మనకు పురుగులున్నా లేకున్నా కొంచెం పసుపు వేసిన వేడి నీళ్ళల్లో ఈ కాలీఫ్లవర్ ఉంచేసి ఒక పొంగు రానిచ్చేసి తీసి పెట్టేసామంటే చాలా బాగుంటుంది కదండి. ఇంక నేను రసం కోసం అయితే టమాటాలు ఇవన్నీ కట్ చేసేసుకుంటున్నాను అనమాట ఒకేసారి కర్రీకి, ఇంకా ఈ రసంకి రెండింటికి ఒకేసారి చేసేస్తున్నాను. ఇంక ఇలాగైతే టమాటాలు అయితే చాలా ఎక్కువ వాడతానండి నేనైతే మటుకు, కొంచెం గుజ్జు వస్తుంది, ఇది చల్లదనం అని చెప్పి టమాటాలు అయితే ఎక్కువ వాడతాను. ఇంకా ఉల్లిపాయల సంగతికి వస్తే, అది ఎర్రగడ్డల సంగతికి వస్తే ఎర్రగడ్డలు కూడా సమంగా కోస్తానండి. ఉన్ని రెండు రోజులు అయిపోచ్చేస్తామని అయితే అంటూ ఉంటారు. కూర అయితే మంచిగా ఉంటుందండి. ఇలాగ ఉల్లిపాయలు టమాటాలు కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీతోటే వస్తుంది. అది కాక మసాలాలు అవన్నీ ఎక్కువ వేయం కదా, ఇదన్నా కొంచెం ముద్దగా ఉంటుందని చెప్పి ఇలాగైతే చేస్తానన్నమాట. ఇంక ఇలాగైతే కాలీఫ్లవర్ అయితే ఉడికిచ్చేసాను, ఒక పొంగురానిచ్చానమాట. ఇదైతే చక్కగా కలర్ కూడా చేంజ్ అయింది చూసారా, ఆ స్మెల్ కూడా తగ్గిద్దనమాట. ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా చక్కగా అసలు పువ్వు అయితే ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. మా వాడికైతే ఇది పకోడీ వేస్తే ఇష్టంగా తింటాడు. ఇంకా మా వారికి మధ్యాహ్నం టప్పుడు చేస్తే ఎలాగండి, కూర అయితే కావాలి కాబట్టి వాడికైతే రసం పెట్టేస్తున్నాను. ఇంకా సాయంత్రం తింటే ఈ కూర పెడతాను, లేకుంటే ఇంకా సగం పువ్వు ఉంది కదా ఆ పువ్వుతోటే పకోడీ అయితే వేసి ఇచ్చేస్తాను అనమాట. అందుకే నన్ను అని ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుందన్నమాట. ఒకరికి కూర అయితే ఒకరికి పకోడీ కావాలి, అలా ఉంటుంది. ఇంక ఇలాగైతే మొత్తం కూడా తీసి ఒక గిన్నెలోకి అయితే పెట్టేస్తున్నానండి. చూసారు కదా, మనకేం భయం ఉండదన్నమాట. ఇప్పుడు దాంట్లో పురుగులున్నా ఏమున్నా వాటర్లోకి వచ్చేసి ఉంటాయి. ఇంక నేనైతే మటుకు ఇంకా కొంచెం దీంట్లోకి గ్రేవీ కోసం అయితే టమాటా ఎర్రగడ్డ వేపించుకుంటానండి. మామూలుగా అలాగా వేసేయకుండా ఇలా వేసుకుంటే పేస్ట్ లాగా మంచిగా ఉంటుంది, లేకుంటే కూర నీరు నీరుగా ఉంటుంది అనమాట. ఈ మధ్య కాలంలో చక్కగా ఇలా చేస్తేనే ఎక్కువ ఇష్టంగా తింటా ఉన్నారు. ఇంక ఎందుకని చెప్పి ఇంక ఇలాగే చేస్తున్నాను. కొంచెం పచ్చి వాసన పోతే సరిపోయిద్దండి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఇంకా నేనైతే మటుకు ఈ మధ్య కదండి మొలకలు అవి తినడం స్టార్ట్ చేశాను. ఇంకా అవి తింటున్నప్పుడు కొంచెం ఆ మొలకలు తినంగానే పొట్టంతా ఇంకా ఆకలి నిండిపోయినట్టు అనిపిస్తుంది. ఒక వన్ అవర్ తర్వాత విపరీతమైన ఆకలి అయితే వచ్చేస్తుందండి. అందుకే పన్నెండింటికల్లా వంట చేసేసుకొని ఇంకా చక్కగా అన్నమే తినేస్తున్నాను అనమాట. టిఫిన్ ప్లేస్లో ఒక్కొక్క రోజు ఇంకా దోశలు అలాంటివి వేసినప్పుడు ఒకటి అర వేసేస్తున్నాను అనమాట కడుపులో అయితే మటుకు. ఫస్ట్ అయితే మటుకు మొలకలు అయితే ఖచ్చితంగా తింటున్నానండి. ఈ మధ్య జుట్టు కూడా బాగా ఊడిపోతుందన్నమాట. జనవరి డిసెంబరు ఆ నెలలో వచ్చేసరికి చాలండి, ఇంక మంచు వల్ల ఏమో అసలు అర్థం కాదనమాట. జుట్టు అయితే బాగా ఊడిపోయిద్ది ఆ టైంలో అయితే మటుకు. కొంచెం మొలకలు తిన్నా కూడా జుట్టు అనేది ఊడడం ఆగిద్ది అనమాట. ఇంకా రసం కోసం కందిపప్పు ధనియాలు, ఎండుమిరపకాయలు ఇవి నూనె లేకుండా మామూలుగా ఫ్రై చేసుకుంటానండి, ఆయిల్ ఏం వేయకుండాను. అప్పటికప్పుడు రసం పొడి వేసుకుంటే బాగుంటుంది అనమాట. అందుకే ఎప్పుడు రసం పెడితే అప్పుడు ఇలాగా వేసేసి మిక్సీ అయితే పట్టేస్తాను. కొంచెం తెల్లగడ్డేసి మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు నేను వేసాను కదా రెండు, అదే కారంలో కారం సరిపోదు కదండి, అందుకే తిరుగుమాతలో కూడా ఒక రెండు మిరపకాయలు వేస్తాను అనమాట. ఇంకా ఆ కారం అయితే సరిపోయిద్ది. ఇంక ఇలాగైతే చక్కగా మాడిపోకుండా ఫ్రై అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా కూర కోసం అయితే బాండలు పెట్టేసుకొని, ఈ రెండు బాండళ్ళు బాగా వాడతాం కదండి మనం, అందుకని చెప్పి ఇలా ఉంటాయన్నమాట. అందుకే ఈ వీడియోల కోసం కొత్త బండలు ఎక్కడి నుంచి తీసుకొస్తామండి. ఇంక ఇలాగే వీటిల్లోనే చేసుకుంటూ ఉంటాను. నేను ఎలా ఉన్నానో అలాగే చూపిస్తూ ఉంటానన్నమాట. నేనేం వండుతున్నాను ఏంటనేది. జలుబు అయితే నిన్నటి నుంచి ఫుల్గా ఉందండి, అయినా పర్లేదని చెప్పి తలస్నానం అయితే చేసేస్తానమాట. అది ఇంకొంచెం ఎక్కువ కూర్చుంటుంది, అందుకే వాయిస్ అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా మనం మిక్సీ పట్టించుకున్న ఎర్రగడ్డ, టమాటా, ఒక తెల్లగడ్డ వేసి పట్టించాను అనమాట. అదైతే ఆ పేస్ట్ అయితే వేసేసి ఇందులోనే ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేస్తానండి. కొంచెం ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఇవన్నీ వేసేసి సిమ్లో పెట్టి ఉడికిచ్చేస్తాను. లేకుంటే చిటికలు అనేటివి మొత్తం గ్యాస్ మీద అంతా పడిపోతాయి అన్నమాట. అలా లేకుండా సిమ్లో పెట్టేసి ఇవన్నీ వేసి కొంచెం ఉడికిచ్చేస్తాను అనమాట. ఉడికిస్తే ఆ పచ్చి వాసన అంతా పోయిద్ది. మనం ఆల్రెడీ కాలీఫ్లవర్ వేడి నీళ్ళలోంచి తీసి పెట్టుకున్నాం కదా, ఇంక లాస్ట్లో అది వేసేసామంటే చక్కగా ఈ మసాలాలన్నీ కూడా ఆ కాలీఫ్లవర్కి పడతాయన్నమాట. ఈ కూర చేస్తుంటే స్మెల్ అయితే మామూలుగా రాదండి. మావాడు చెప్తూ ఉంటాడు, ఇక్కడ నుంచి అవతల ఇంట్లోనే అనమాట, ఎదురుగా రోడ్డు దాటి అవతల ఇల్లు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. మిద్దె మీద కూర్చో ఉంటాడనమాట ట్యూషన్లో. మమ్మీ ఈరోజు మసాలా కూర చేసావు కదా, నాకు ట్యూషన్లోకి వచ్చింది మమ్మీ వాసన అయితే మటుకు, నువ్వే చేసుంటావు చూడు, ఈ కూరే నాకు స్మెల్ వచ్చిందని చెప్తాడనమాట. అదే నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నేను కూర చేసిన ప్రతిసారి ఈ సాయంత్రం టప్పుడైనా కూడా ఇంకా ట్యూషన్ నుంచి రాగానే ఈ మసాలా కూర వండావు కదా నువ్వు ఇవాళ, అందుకే అక్కడ స్మెల్ వచ్చిందని చెప్తా ఉంటాడు. ఇలా ఉంటాయన్నమాట మా వాడి మాటలు. ఒక్కోసారి నన్ను ఉడికిస్తూ ఉంటాడనమాట. ఈ కూర ఇంటి దగ్గర ఉంటే గ్రేవీతోటైనా తింటాడు, లేకుంటే నేను కలిపి పెడితే చక్కగా తింటాడండి. స్కూల్లో ఉంటేనే కొంచెం తినడం కష్టం అనమాట. గబగబా ఈ కూర నచ్చని కూర ఉంటుంది కదా ఇలాగా, అందుకని తినడం కష్టం అనమాట. అది అమ్మ పెడితే ఏ కూరైనా చక్కగా తినేస్తాడు. ఈ రసం పొడి అయితే మిక్సీ అయితే పట్టించేసుకొని ఇంకా అదైతే వేసేసుకొని ఈ టమాటాలు అన్నీ కూడా మెత్తగా పిసికేసుకుంటానండి. ఒక్కోసారి టమాటాలు మిక్సీకైనా వేయచ్చు, కాకపోతే ఎందుకు నానబెట్టేసాం అనుకోండి, ఉప్పు పసుపు వేసేసి మెత్తగా మెదిగిపోతాయి అన్నమాట చేతితోటేను. ఇంకా వీటినైతే మటుకు నేను చేతితోనే మెదిపేస్తున్నానండి. కూర అంతా ఒకేసారి పెట్టేశాను కదా, ఇంకా కూరతో పని అసలు లేదు. ఇంకా చక్కగా సిమ్లో పెట్టేస్తున్నాను, మగ్గిపోయిద్ది అనమాట. ఇంక ఇవి రసాన్ని మంచిగా పిసికేసుకొని ఉప్పు చూసేసుకొని కావాల్సిన వాటర్ అయితే పోసేసుకొని తిరగమాత పెట్టేసుకుంటే రసం కూడా అయిపోయిద్ది అనమాట. కొన్ని కొన్ని కూరలు మా వాడి కోసం నేర్చుకున్నాను, కొన్ని మా వారి కోసం అయితే నేర్చుకున్నాను అనమాట. ఈ రాని కూరలన్నీ కూడా యూట్యూబ్లోనూ మా అమ్మని అడుగో ఎవరో ఒకరిని అడిగి తెలుసుకొని చేయడం స్టార్ట్ చేశానండి. అలాగొచ్చాయన్నమాట. రసం అయితే మటుకు ఇంకా మా అమ్మ దగ్గర మా అత్తమ్మ దగ్గర చూసి నేర్చుకున్నాను ఈ రసం పెట్టే విధానం. ఇంకా అదైతే మటుకు మంచిగా ఉంటాయండి రసం అయితేను. ఈరోజు పెట్టుకున్నాం కదా, ఈ రోజు కన్నా కూడా ఈరోజు నైట్ అలాగే కొన్ని మిగిలిపోతే ఉంచుకుంటే నెక్స్ట్ డేకి అయితే అసలు ఎంత మంచిగా ఉంటాయనండి, చేపల కూరలాగా అనమాట. భలే టేస్ట్ ఉంటాయి రసం అయితేను. కొన్నైనా మిగులుతాయండి, ఎక్కువ పోసి పెడతాను నేనైతే మటుకు. నెక్స్ట్ డేకి చక్కగా తినేస్తాను అనమాట. నేనే వేసుకుని వాళ్ళు తిన్నా తినకపోయినా నేను తింటాలని చెప్తానమాట. ఒకరోజు మిగిలి రెండో రోజు తినకూడదు, ఫ్రిడ్జ్లో పెట్టిన తినకూడదు, ఇన్ని చెప్తారు. రసంకైతే ఆ పాటని ఏం లేదులే నేను తింటానులే అని చెప్పి రసం అయితే తింటానన్నమాట. ఇంక ఇలాగైతే రసం కూడా తిరగమాత పెట్టేశానండి. నిజంగానే ఫ్రిడ్జ్లో పెట్టి ఏమీ తినకూడదండి, కాకపోతే ఈ రసం అయితే కొంచెం పక్కన పెట్టుకుంటానన్నమాట. బయటే ఉంచొచ్చు, నైట్ టైం బొద్దింకలు అవి తిరుగుతూ ఉంటాయి కదా, ఇంకా అవి అనుమానం అనమాట, ఏదన్నా వాలిందా ఏంటా అని చెప్పి. అందుకే అవైతే ఫ్రిడ్జ్లో పెడతాను. కూరలో అలాంటివి ఏమీ మిగిలేటట్టు అయితే చేయనండి, ఈవినింగ్ కల్లా అయిపోతాయి అన్నమాట. ఏం చేసినా కూడాను ఏదో ఒక చపాతీ ఏదైనా చేసేస్తే అదైతే తినేస్తారు. కొత్తిమీర అనేది కూడా నేను ముందే వేసేసి పెట్టేస్తానండి రసంలో. పొంగొచ్చిన తర్వాత అస్సలు కదపకుండా మూత అయితే పెట్టేస్తాను. ఆ వాసన పోకుండా మంచిగా రసానికి బట్టి రసం అయితే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఇంక చూసారు కదా, కూర అయితే దగ్గర పడిపోతుంది. ఇంక మనం వేయాల్సింది ఏమీ లేదండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోయిద్ది. ఉప్పు కారాలు ఎలా ఉన్నాయి అనేది ఇంక చెక్ చేస్తానన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. గ్రేవీ అయితే బాగుంటుంది. మామూలు ఎర్రగడ్డ టమాటా అవి వాడ్చుకొని వేసామంటే నీరు నీరుగా ఉంటుంది అనమాట. దీంట్లో కొంచెం జీడిపప్పు పేస్ట్ వేస్తే ఇంకా గ్రేవీ మంచిగా ఉంటుందండి. నా దగ్గర జీడిపప్పులు లేవన్నమాట, అందుకే వేయలేదు. చూడండి ఎంత బాగుందో గ్రేవీ అయితేను. ఇదైతే లాస్ట్కి దగ్గరికి వచ్చేసింది కదా, కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఆ రోజు సాయంత్రం చపాతీ చేస్తానండి. మా లడ్డుగాడికి మసాలా కూరలు ఉన్నప్పుడు చపాతీ ఉంటే అది ఏ కూరైనా కూడా ముక్కలు పక్కన పెట్టేసి గ్రేవీతోటి తినేస్తాడనమాట. చక్కగా తినేసాడు. ఇంక ఇలాగైతే ఉందండి మంచిగా కూర. రసం కూడా చూస్తారు కదండి ఎంత మంచి కలర్ వచ్చాయో. ఇలా పొంగుతున్నప్పుడే పొంగిపోయినాయి అంటే రసం ఇంక పెట్టి కూడా వేస్టేనండి. ఇంకా కనిపెట్టుకోనుండి ఇంక పొంగుతున్నాయి అన్నప్పుడు మూత పెట్టేస్తానమాట. వంట అయితే రెడీ అయిపోయిందండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి.